లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు రామకృష్ణాపురం సత్యసాయి సేవా సమితి నందు సత్యసాయి బాబా వారి 99వ జన్మదినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. తెల్లవారుజామున ఓంకార సుప్రభాతాలతో ప్రారంభమైన కార్యక్రమాలు రాత్రి స్వామివారి మహామంగళహారతితో ముగిశాయి. ఈ కార్యక్రమంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, దెందులూరు శాసనసభ్యులు Chintamaneni Prabhakar, Usha groups chairman V V Balakrishnarao, Sathya Sai Annapurna foundation సభ్యులు కొట్టు మనోజ్ పాల్గొన్నారు. చింతమనేని మాట్లాడుతూ సత్యసాయి బాబా బాటలో అందరూ పయనించాలని అన్నారు. బడేటి చంటి సత్యసాయి సేవలను కొనియాడారు. సత్యసాయి భక్తులు పురవీధుల్లో పల్లకి ఉత్సవం నిర్వహించారు. శనివారపేట జువైనల్ హోం విద్యార్థులకు, భక్తులకు నారాయణ సేవ నిర్వహించారు. సాయి సంస్థల నిర్వాహకులు ఈశ్వర్లాల్, సోడిశెట్టి శాంతకుమార్, శ్రీరంగం, మల్లికార్జునరావు, బాలాజీ, గుణరంజన్, మోటపర్తి జానకి, సాయిలహరి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. బాల వికాస్ చిన్నారుల నృత్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
ఓం శ్రీ సాయిరామ్.
శ్రీ సత్య సాయిబాబా 99వ జయంతి సందర్భంగా మరి ఇక్కడ ఈ కమిటీ వారు ఈ విధంగా మరి వేడుకలు నిర్వహిస్తున్నందుకు వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుతున్నా. ఆయన శాంతి సామరస్యం కోసం, సమాజ సేవ కోసం ఏదైతే ఒక బాటను చూపించారో ఆ బాటలో నేటి వరకు మరి అనేక మంది భక్తులు అదే సేవాగుణంతో మరి ప్రజలందరికీ కూడా అనేక మార్గాల ద్వారా సేవ చేస్తూ శాంతిని స్థాపిస్తూ మరి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు మీ అందరినీ కూడా ఈ కమిటీ వారిని కూడా అభినందించడం జరుగుతుంది. అదేవిధంగా పెద్ద హాస్పిటల్లో నేటికి కూడా గత 10 సంవత్సరాలుగా సుమారు మరి అక్కడ అన్నదాన కార్యక్రమం కానీ అలాగే జిల్లా మొత్తం కూడా చేస్తున్నారని చెప్తున్నారు. అలాగే మంచినీళ్ళు ఏదైనా అవసరమైనప్పుడు కానీ అలాగే అనంతపురం జిల్లా అంతా కూడా ఆయన మంచినీటి కోసం చేసిన కోట్లాది రూపాయల ఖర్చు నేటికి కూడా ప్రజలు మరువలేనిది. మరి ఆయన బాటలోనే మనం అందరం కూడా ఏదైతే శాంతి సామరస్యం కోసం ప్రయాణిస్తూ ప్రజా సమాజానికి మంచి చేయాలి, సేవ చేసినప్పుడే ఆ భగవంతుడు మనల్ని ఇచ్చేస్తారని చెప్పి ఏదైతే సత్యసాయి బాబా నమ్మి ఆయన మనం ఆరాధ్య దైవంగా చేసుకుని నేటికి కూడా సమాజం కోసం చేస్తున్న సేవలు అభినందన. మనం అదే మార్గంలో మరి మాట్లాడుతూ పాటిస్తూ రేపు రాబోయే రోజుల్లో మనం కూడా ప్రజల్ని సేవే మార్గంలోకి తీసుకెళ్తానికి మీ వంతు కార్యక్రమాలు కూడా మీరు ఎంతో విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఈరోజు
మనందరికీ ఆరాధ్యదైవమైనటువంటి పుట్టపర్తి సాయిబాబా వారి 99వ జన్మదినం సందర్భంగా ఈనాడు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో నన్ను మా సహచర శాసనసభ్యుడు చంటి గారిని ఆహ్వానించినటువంటి ఈ యొక్క కమిటీ వారికి, ఎవరైతే స్వామివారి డివోటీస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మా యొక్క అభినందనలు తెలియజేస్తూ, కలియుగ దైవంగా అన్ని వర్గాల వారికి ఒక స్కూలు నిర్మాణం చేద్దాం అనుకుంటున్నాం మేము, మాకు ఇంత ల్యాండ్ ఉందన్నారు. దాంట్లో కొంతే కన్వర్షన్ అడిగారు. కాదు, నేనున్నప్పుడే మొత్తం కన్వర్షన్ చేసి పెట్టుకోండి, మీరు మీకు ఉచితంగా ఆ ఫీజు కడితే కన్వర్షన్ చేసి అప్పచెప్తానని చెప్పి కూడా నేను మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా నేను మా సోదరుడు మీకు అండగా ఉంటాం. మీ అందరి యొక్క ఆశీస్సులతోనే మేము ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచామంటే మీ అందరి పాత్ర ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ అందరి యొక్క కోరిక, మీ అందరి యొక్క ఆకాంక్ష వల్లే మేము గెలవగలిగామని పూర్తిగా మేము నమ్ముతున్నామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
యొక్క డివోటీ ఆవిడ మన సమితికి అస్తమానం వస్తూ ఉంటారు. సార్ కూడా మొన్న స్కూలు అని చెప్పిన వెంటనే ఒక లెటర్ అప్పటికప్పుడు మమ్మల్ని అక్కడ నుంచోబెట్టి లెటర్ తయారు చేసి ఆర్డీఓకి ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి ఇమీడియట్గా స్కూల్కి కావాల్సిన ల్యాండ్ కన్వర్షన్ చేయండి అని చెప్పారు. అటువంటి ఆయన ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు ఆ స్వామివారు ఆయన పైన ఆ కరుణా కటాక్షాలు కురిపించాలని మా అందరి తరపున కోరుకుంటున్నాము. సాయిరాం.